హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఫ్యామిలీ బడ్జెట్ ప్లాన్ గురించి అయితే తెలుసుకుందాం. ప్రతి ఒక్కరికి మొదటి వారంలో శాలరీ అనేది రావడం జరుగుతుంది. వారం తిరగ ముందుకే మనకు వ్యాలెట్ ఖాళీ, అలాగే బ్యాంక్ బ్యాలెన్స్ కూడా సున్నాగా మారిపోతుంది. ఎందుకు ఇలా జరుగుతుంది? అసలు సమస్య డబ్బు రావడం కాదు, దాన్ని ఎలా ప్లాన్ చేయాలో తెలియకపోవడం. అందుకే ఈరోజు మనం ఫ్యామిలీ బడ్జెట్ ప్లాన్ గురించి అయితే తెలుసుకుందాం. budget అనేది సింపుల్గా చెప్పాలంటే మీకు జీతం వచ్చిన ప్రతి రూపాయి ఎక్కడికి వెళ్ళాలో ముందే ప్లాన్ చేసుకోవడం. ఒక రోడ్ మ్యాప్ లాంటిది. మ్యాప్ లేకుండా ట్రావెల్ చేస్తే దారి తప్పిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. అందుకనే బడ్జెట్ ప్లాన్ లేకుంటే మనం ఎటువంటి వాటికి మనం ఖర్చు చేస్తున్నాం అనే ప్లాన్ కూడా మనకు తెలియకుండా ఉంటుంది. అందుకనే మనం ఈ వీడియోలో ఎగ్జాంపుల్గా మనం ఒక ఫ్యామిలీ బడ్జెట్ ప్లానింగ్ అయితే తీసుకుందాం టేబుల్ ద్వారా. ఇప్పుడు మనకు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బడ్జెట్ ప్లానింగ్ ప్రతి నెల. ఎగ్జాంపుల్ ఇక్కడ గణేష్ అనే వ్యక్తికి ప్రతి నెల సాలరీ 20,000 అయితే రావడం జరిగింది. వాళ్ళ వైఫ్కు 18,000. అలాగే ఆయనకు రూమ్ రెంట్, అది రెంట్స్ మీద కానివ్వండి, అలాగే అదర్స్ ఇన్కమ్ కూడా లేదు కావున మనం ఖాళీగా ఉంచేసాం. ఆయనకు టోటల్ వచ్చేసి మనకు ఎంత వచ్చింది? 38,000 అయితే మనకు ఆయనకు ప్రతి నెల శాలరీ అయితే రావడం జరిగింది. దీన్ని మనం డివైడ్ చేయాల్సి ఉంటుంది. ఈ యొక్క 38,000 మనం డివైడ్ చేద్దాం. ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ టోటల్ ఎంత వచ్చింది? 38,000 అయితే రావడం జరిగింది. ఇక్కడ 20, 50, 30 అనే సూత్రం ద్వారా అయితే మనం డివైడ్ చేయాల్సి ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి సేవింగ్ అండ్ ఇన్వెస్ట్మెంట్ లేదా పొదుపు. దీనికి మనం 38,000లో 20% అంటే 7,600, 7,600 రూపాయలు అయితే మనం తీయడం, డివైడ్ చేయడం జరిగింది. సెకండ్ ఆప్షన్ వచ్చేసి నీడ్స్, అవసరాలు. ఇది 50%. మనం 50%లో 19,000 అంటే 19,000 రూపాయలు అయితే డివైడ్ చేసాము. థర్డ్ ఆప్షన్ వచ్చేసి మనకు Expenses, ఖర్చులు. అది 30%, 11,400 రూపాయలు అయితే మనం డివైడ్ చేయడం జరిగింది. ఈ యొక్క 38,000 మనకు 20, 50, 30 సూత్రం ద్వారా అయితే మనం డివైడ్ చేసాము. ఇంకా నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి మనకు నెక్స్ట్ సేవింగ్. ఇప్పుడు మనం డివైడ్ చేశాక మనకు 20% సేవింగ్కి అయితే 20% తీయడం జరిగింది. ఇది 7,600 రూపాయలు. ఇక్కడ నేను ఎమర్జెన్సీ ఫండ్ గురించి 1,600, 1,600 రూపాయలు అయితే డివైడ్ చేశాను. అలాగే సేవింగ్ SIP లేదా FD ఫిక్స్డ్ డిపాజిట్, దీనికి మనం 6,000 అయితే డివైడ్ చేయడం జరిగింది. ఈ యొక్క సేవింగ్ దాంట్లో మనం ఒక్క రూపాయి కూడా తగ్గించవద్దు. అలాగే ఇంకో నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి మనకేముంది? నీడ్స్, అవసరాలు. ఇక్కడ నీడ్స్ అవసరాలు, నీడ్స్ అవసరాలకు మనం ఎంత తీసాం? 50% మనకు వచ్చిన శాలరీలో 50% అయితే తీయడం జరిగింది. ఇక్కడ 50% ఎంత? 19,000, 19,000 రూపాయలు అయితే తీయడం జరిగింది. ఇక్కడ రూమ్ రెంట్స్ కానివ్వండి, కరెంట్ బిల్లు, వాటర్ బిల్లు, వీటికి నేను 6,500 అయితే డివైడ్ చేశాను. అలాగే సెకండ్ ఫుడ్, రైస్ కానివ్వండి, కూరగాయలు కానివ్వండి, గ్రాసరీకి సంబంధించిన మొత్తం మనం ఇక్కడ 6,500 అయితే డివైడ్ చేశాను. అలాగే స్కూల్ ఫీజు కొరకు ఎంత తీసాను? 4,000. అదేవిధంగా ట్రాన్స్పోర్ట్, మన యొక్క ట్రాన్స్పోర్ట్ బస్ ఛార్జీలు కానివ్వండి, అలాగే వెహికల్ పెట్రోల్ కానివ్వండి, ఒక 2,000 అయితే నేను డివైడ్ చేయడం జరిగింది. ఈ యొక్క అవసరాలు అనేటివి మనకు పెరుగుతూ తగ్గుతూ ఉంటాయి కావున ప్రతి నెల మనం 19,000 డివైడ్ చేయాలి. కానీ సేవింగ్లో నుంచి ఒక్క రూపాయి కూడా తీయకుండా చూసుకునే అవకాశం ఉంది. అలాగే థర్డ్ ఆప్షన్ వచ్చేసి మనకేముంది? Expenses, అది ఖర్చులు. ఇక్కడ ఖర్చులకు వచ్చేసి మనం ఏం చేసాం? 30% మనకు వచ్చిన శాలరీలో 30% తీయాల్సి ఉంటుంది. ఇక్కడ 30% ఎంత? 11,400, అంటే 11,400 రూపాయలు తీయడం జరిగింది. ఇక్కడ నేను ఇన్సూరెన్స్కు 1,000 రూపాయలు తీయడం జరిగింది. మీరు హెల్త్ ఇన్సూరెన్స్ కానివ్వండి, టర్మ్ ఇన్సూరెన్స్ అనేది 1 ఇయర్ లేదా 6 మంత్కి ఒకసారి పే చేయాల్సి ఉంటుంది. నేనైతే ఎగ్జాంపుల్గా ఒక 1,000 అయితే డివైడ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈఎంఐ కానీ క్రెడిట్ కార్డ్ బిల్స్ కానీ వాటి కొరకు 4,400 డివైడ్ చేయడం జరిగింది. మన మిడిల్ క్లాస్లో చీటీ పాటలు అనేటివి, నెలవారీ చీటీలు అనేవి చాలామందికి ఉంటాయి. కావున నేను చీటీ పాటల కొరకు ఒక 3,000 రూపీస్ అయితే డివైడ్ చేయడం జరిగింది. అలాగే షాపింగ్, మూవీస్ కొరకు ఒక 2,000, అలాగే టీవీ అండ్ మొబైల్ రీఛార్జ్ కొరకు ఒక 1,000 అయితే డివైడ్ చేయడం జరిగింది. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ మన నీడ్స్ అండ్ Expenses, ఖర్చులు, అవసరాలు, వీటిలో మనకు అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. కానీ సేవింగ్ దాంట్లో మనం ఒక్క రూపాయి కూడా తీయవద్దు. ఎందుకంటే మన శాలరీలో మనం సంపాదించేది సేవింగ్. సేవింగ్ చేయడం వల్లనే మనకు ఆదాయం అనేది మిగులుతూ ఉంటుంది. కాబట్టి ఇవి మనకు అవసరాలు, ప్రతి నెల మనం కంటిన్యూగా చేసే అవసరాలు ఇవి కాబట్టి మనకు ఖర్చులు అవసరాలు కాబట్టి దీంట్లో మనం అమౌంట్ అనేది అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. కానీ సేవింగ్లో మాత్రం ఒక్క రూపాయి కూడా మనం దాంట్లో తీయడానికి అవకాశం లేదు. ఈ విధంగా మనం బడ్జెట్ ప్లాన్, ఒక ఫ్యామిలీ బడ్జెట్ ప్లాన్ వేసుకొని ఒక పద్ధతిగా మనం ఈ విధంగా అయితే ఖర్చు చేసుకుంటే ఇబ్బందులు లేకుండా, అప్పుల పాలు కాకుండా ఉండాల్సిన అవసరం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ డబ్బులు కూడా మీకు అవసరాలు, నీడ్స్ అండ్ Expenses డబ్బులు కూడా మీకు ఒకవేళ సరిపోకుంటే అప్పుడు మనం పార్ట్ టైం జాబ్ ద్వారా, ఒక పార్ట్ టైం జాబ్ ద్వారా జాబ్ చేసి ఎక్స్ట్రా ఇన్కమ్ తెచ్చుకోవాలి. కానీ సేవింగ్ నుంచి అయితే తీయవలసిన చాలా ఇంపార్టెంట్. సేవింగ్ నుంచి ఒక్క రూపాయి కూడా మనం తీయకుండా ఉండాల్సింది. నెక్స్ట్ వీడియోలో మనం మరిన్ని విషయాల కొరకు ఈ యొక్క budget గురించి తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.